లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
అన్నీ ఉన్నా గుండ్లకమ్మ ప్రాజెక్టుకు శని అన్నట్టు తయారైంది పరిస్థితి. ప్రతి ఏటా పుష్కలంగా నీరు అందుబాటులో ఉన్నా సమయానికి మాత్రం రైతుకు నీరు అందడం లేదు. దీనికి కారణమేంటి?
ఉమ్మడి ప్రకాశం జిల్లా వాసులకు సాగునీటి కష్టాలను తీర్చడానికి మద్దిపాడు మండలం మల్లవరం వద్ద Gundlakamma Project కట్టారు. 80,000 ఎకరాల ఆయకట్టు ఉన్న గుండ్లకమ్మ ప్రాజెక్టుకు 3.87 టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మించారు. 2.72 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసే సామర్థ్యం ఉంది. ఆయకట్టు పరిధిలో వరితో పాటు ఆరుతడి పంటలు సాగు చేస్తారు. అయితే గుండ్లకమ్మ నుంచి ఒంగోలు తాగునీటి అవసరాల కోసం నీటిని తరలించే పైప్లైన్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో అందించే పరిస్థితి లేదు. ప్రాజెక్టు ఎడమ కాలువ కింద 50,000, కుడి కాలువ కింద 28,000 ఎకరాల ఆయకట్టును సాగులోకి తీసుకొచ్చేలా ప్రణాళిక రూపొందించారు. కాలువల నిర్మాణం భూసేకరణ సమస్యతో పూర్తి కాకపోవడంతో పూర్తి వినియోగంలోకి రాలేదు. ఇటు 2022-23లో రెండుసార్లు రెండు ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయాయి. దీంతో నీరు వృధాగా సముద్రం పాలు చేయాల్సి వచ్చింది. అనంతరం అధికారులు దెబ్బతిన్న చోట మూడింటికి స్టాప్ లాక్ గేట్లు ఏర్పాటు చేశారు. దీంతో గత 2 సీజన్ల నుంచి సకాలంలో ప్రాజెక్టు నుంచి నీరు విడుదల కాక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
ఈ Gundlakamma project లాస్ట్ టైము ఈ 5 గేట్లు 6 గేట్లు కొట్టుకొని పోయాయండి. ముందు ఒక 2 గేట్లు అసలు పూర్తిగా కొట్టుకొని పోయినాయి. వాటి గుండా మిగిలిన డ్యామేజ్ వచ్చేసినాయి. లాస్ట్ గవర్నమెంట్లో పట్టించుకోకుండా చేశారు. సరే, ఈ టైంకి మొత్తం కంప్లీట్ చేశారు. ఇంకొకటి అరవ ఉంది. ఇప్పుడు సకాలంలో వాటర్ వదిలితే ఇప్పుడు తాగునీటికి వచ్చేసి 36 గ్రామాలు వెళ్తాయి. సాగునీరు ఆరుదళ్ళకి ఇప్పుడు కరెక్ట్ టైంకి పంపిస్తే బాగుండిద్దని మేము ఆశిస్తున్నాం సార్.
2024లో అప్పటి వైసీపీ సర్కార్ Gundlakamma Project రిపేర్లు చేయించింది. గత ఆగస్టులో సుమారు 2.5 కోట్ల బిల్లులను ప్రభుత్వం సదరు కాంట్రాక్టర్కి ఇవ్వడంతో పాటు గతంలో కొట్టుకుపోయిన 3వ నెంబర్ గేట్ను కూడా అప్పగించి ఈ సీజన్లో నీరివ్వాలని టార్గెట్ పెట్టారు. అయితే మరో గేటు పెండింగ్లో ఉంది. ప్రాజెక్టు నిండితే నీళ్లు విడుదల చేస్తామని అధికారులు చెబుతున్నా ఎడమ కాలువకు పూడికతీత పనులు చేయకపోవడంతో రైతులకు అందే పరిస్థితి లేదు.
నీళ్ళు వదిలితే మళ్ళీ మాగాడి నారు పోసుకొని నాటుకుంటాం. ప్రభుత్వం వారు దయించి మాకు గత నీళ్ళు వచ్చే మార్గం చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.
పైర్లు వేసుకునే టైం వచ్చింది. ఈ చెట్లు జమ్ము పీకి నీళ్ళు వదలమని చెబుతున్నాము.
గతంలో వరదలకు కొట్టుకుపోయినటువంటి గేట్లతో పాటు 2 గేట్లు ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి.
Gundlakamma Project పూర్తి సామర్థ్యం 3.85 టీఎంసీలు కాగా ప్రస్తుతం 2.85 టీఎంసీల నీరు నిల్వ ఉంది. అన్ని పనులు పూర్తి చేసి వచ్చే సీజన్ నాటికి రైతులకు నీరు అందించేందుకు చర్యలు చేపడతామన్నది అధికారుల మాట.
రిజర్వాయరు టోటల్గా 3.85 TMC capacity ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి 2.85 ఉంది కెపాసిటీ ఉంది. అదేవిధంగా 2022లో 2023లో 2 గేట్లు వాషౌట్ అయినాయి. ఆ సందర్భంగా ఇప్పుడు ఇటీవల దాదాపు సుమారు 9 కోట్ల వ్యయంతో 15 గేట్లకు రిపేర్ చేశారు. అందులో భాగంగానే 14 గేట్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక గేటు మాత్రమే కంప్లీట్ కావాల్సి ఉంది. అది కూడా త్వరలోనే చేస్తాము. ఎందుకంటే అది ఆర్ఈ పంపించింది గవర్నమెంట్కి, అది శాంక్షన్ వస్తుందనే ఈ గేటు కూడా కంప్లీట్ చేస్తాము. ఇప్పుడుండే పరిస్థితుల్లో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎప్పుడైనా రైతులు వాళ్ళు ఎప్పుడైనా అవసరం వ్యవసాయ నిమిత్తం ఆయకట్టు రూపంలో ఇచ్చేదానికి రెడీగా ఉన్నది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా ఈ యొక్క గుండ్లకమ్మ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఇచ్చేదానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
అయితే గుండ్లకమ్మ ప్రాజెక్టు విషయంలో అధికారులు చెబుతున్న దానికి, రైతులు చెబుతున్న దానికి ఎక్కడా పొంతన కుదరటం లేదు. ప్రభుత్వాలు మారుతున్నా ప్రాజెక్టు ప్రారంభం నుంచి ప్రతి దశలోనూ నిర్లక్ష్యం కనిపిస్తోందని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా పెండింగ్ పనుల మీద దృష్టి పెట్టాలని కోరుతున్నారు.